ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు దేవుడికి ప్రసాదం పెడుతూ ఉంటాం కదా, దాంట్లో పళ్ళుంటాయి, కాయగూరలు పెడుతూ ఉంటారు కదా, వాటితో ఎలాంటి ఫలితాలు వస్తాయి, మనం దానివల్ల కలిగే లాభాలేంటి తెలియచేయండి అని చాలామంది అడిగారు. ఎందుకంటే మన జీవన విధానంలో ఆహారానికి సంబంధించి ప్రతి పదార్థం కూడా భగవంతుడికి నైవేద్యంగా పెడుతూ దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటాం. మనం పూర్వీకులు మనకి ఆరోగ్యపరమైన విషయాన్ని భక్తి మార్గంలోనూ, అలాగే దాన్ని అంటే మనస్ఫూర్తిగా మనం భగవంతుడి పట్ల కృతజ్ఞతతోనూ, ప్రకృతి పట్ల, ఆ చెట్లు పట్ల కృతజ్ఞత ఉన్నప్పుడు ఫలితం కూడా అద్భుతంగా వస్తుందని శాస్త్రం చెప్పడం జరిగింది. మనం ఏ అంటే పండు, అలాగే కొన్ని కాయగూరలు కూడా పెడుతూ ఉంటాం. వాటిల్లో కొన్ని పదార్థాల గురించి మీకు నేను వివరిస్తాను. ఏ ప్రసాదం పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, జీవితంలో ఎదుర్కొనే సమస్యలు అంటే మనకి ఇంట్లో ఉండే ఒక చెట్టు కాసిన కాయ మన జీవితాన్ని మార్చగలదు. అది మన పెద్దలు చెప్పిన విషయం. అందుకే అంటుంటాం ఆయుర్వేదం మన జీవన విధానంగా ఉంది కాబట్టి ప్రతి దాంట్లో కూడా అద్భుతమైన శక్తి దాగి ఉంది. మనం ప్రతి దానిలో ఉన్న శక్తిని ఈ మానవ శరీరంలో మనం అంటే మానవ రూపంలో ఉన్న ఈ శరీరంతో మనం విధి విధానంగా చేసినట్లయితే ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతాం. ఏ ఫలంతో ఎలాంటి ఫలితం వస్తుందో మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు తెలిసిన విషయాన్ని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ముందుగా మనం రెగ్యులర్గా కమలాపండు వాడుతూ ఉంటాం. కమలాపండు అంటే చూపిస్తాను, నారింజ, బత్తాయి, కమల ఇలా దొరుకుతూ ఉంటాయి. ఇది నారింజ, ఇది కమల. మనం కమలా పండును కనుక నైవేద్యంగా సమర్పిస్తే ఎవరైతే పనులు చేస్తున్నప్పుడు పనులు ఆగిపోయాయి, పనులు అవ్వడం లేదు, పూర్తి అవడం లేదు, అది ఇల్లు కన్స్ట్రక్షన్ కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని పనులు ఆగిపోయినప్పుడు భగవంతుడికి కమలా పండుని నైవేద్యంగా సమర్పించండి. ఖచ్చితంగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. మీరు దేవాలయానికి వెళ్ళినా కమలా పండుని తీసుకువెళ్ళండి. అలాగే అరటిపండు, మనకు నిత్యం దొరికే అరటిపండు ఎంతో శక్తివంతమైంది. ఈ అరటిపండుని భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఇష్టపరసిద్ధి కలుగుతుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, మనసులో అది కావాలని కోరుకుంటున్నారో అది మీకు సిద్ధిస్తుంది అరటిపండుని నైవేద్యంగా పెట్టడం వల్ల. అలాగే ఇలాంటి చిన్న అరటిపండు కాయల్ని నైవేద్యంగా ఉంచితే త్వరగా పనులు పూర్తవుతాయి.
పనులు అవడం లేదనేవారు ఇలాంటి చిన్న అరటిపళ్ళుని భగవంతుడికి నైవేద్యంగా ఇవ్వండి. మనం రెగ్యులర్గా ఆంజనేయ స్వామికి చిన్న అరటిపళ్ళుని నైవేద్యంగా పెట్టి చాలామంది చేస్తూ ఉంటారు. 100కు 100% పనులు పూర్తవుతాయి. అలాగే మనం దేవాలయాల్లో అరటిపండు గుజ్జు నైవేద్యంగా పెడుతుంటారు. ఇంట్లో కూడా చాలామంది అరటిపండు గుజ్జుని నైవేద్యంగా పెడితే అప్పుల బాధ, చాలా అప్పులు ఉన్నాయండి తీరటం లేదనేవారు అరటిపండు గుజ్జుని దేవుడికి నైవేద్యంగా పెట్టండి, మీ అప్పుల బాధ నుంచి బయటపడతారు. ఎంత తేలిగ్గా చూడండి, అప్పుల బాధ పండుతో కూడా బయటపడవచ్చు. మన పెద్దలు అదే చెప్పారు, ప్రతి దానిలో శక్తి దాగి ఉంది, చేస్తే ఫలితం వస్తుంది. ప్రతిరోజు కూడా అప్పుల బాధ అధికంగా ఉన్నవారు మీరు దేవుడికి అరటిపండు గుజ్జుని నైవేద్యంగా పెట్టండి, ఖచ్చితంగా అప్పుల బాధ నుంచి బయటపడతారు. అలాగే సపోటా పండుని కనుక దేవుడికి నైవేద్యంగా పెడితే పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మన పెద్దలు ఇవన్నీ కూడా మనకి చాలా చాలా విషయాలు చెప్పారు. మనకి పూజారులు, దేవాలయాల్లో ఉన్న పూజారులు కూడా చెప్తూ ఉంటారు, ఈ నైవేద్యం పెట్టడం వల్ల ఈ ఫలితం ఉంటుంది చేయమని. చాలామంది ఖర్చుతో కూడుకున్న పని కదా అని వదిలేస్తుంటారు. ఒక్క పండునైనా సరే, ఇంటి దగ్గరైనా సరే స్వామివారికి ఎవరైతే పనులు అవడం లేదో వారు నైవేద్యంగా సపోటాన్ని పెట్టండి. అలాగే కొబ్బరికాయని నైవేద్యంగా పెడితే అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. మన దేవాలయాల్లో కొబ్బరికాయ నైవేద్యంగా ఎందుకు పెడతాము అంటే దాని గురించే పెడతాం. ఏదైతే పనులు ఇబ్బందులు లేకుండా పూర్తి అవ్వాలన్నప్పుడు మనం కొబ్బరికాయని నైవేద్యంగా పెట్టాలి. అలాగే మామిడి పండుని, సీజన్లో వచ్చే మామిడి పండు ఏదైనా సరే, ఏ మామిడి పండు అయినా సరే నైవేద్యంగా పెడితే మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే పెండింగ్ కూడా చాలామంది మాకు డబ్బులు రావడం లేదు అని అడిగేవారు ఉంటారు. వారు గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఏదైతే డబ్బులు ఉంటాయో అవన్నీ త్వరగా తిరిగి వస్తాయి. అలాగే అంజీరా, నేను అంజీరా చూపించడం లేదు, మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాం. అంజీరా మామూలు ఫ్రూట్ అయినా డ్రై ఫ్రూట్ అయినా సరే భగవంతుడికి నైవేద్యంగా పెడితే, పెట్టిన తర్వాత దాన్ని అందరికీ పంచి పెడితే ఎవరైతే అనారోగ్య బాధతో బాధపడుతున్నారో వారి అనారోగ్య సమస్య తొలగిపోతాయి. అలాగే లో బీపీ ఉన్నవారు గణపతికి అంజీరా పండుని కనుక నైవేద్యంగా పెడితే ఆ పెట్టిన తర్వాత ఆ పండుని ప్రసాదంగా తింటూ ఉంటే వారి బీపీ సాధారణ స్థితికి వస్తుందని శాస్త్రం చెప్తుంది. మీరు అలాగే ఈ సీజన్లో మనకి నేరేడు పళ్ళు వస్తూ ఉంటాయి, ఎక్కువగా నేరేడు పళ్ళు వస్తూ ఉంటాయి. నేరేడు పండ్లతో శనేశ్వరుడికి, అంటే మీరు ఎక్కడైనా సరే నవగ్రహ దేవాలయాల్లో శనేశ్వర దేవాలయం ఉన్నప్పుడు స్వామివారికి నైవేద్యంగా పెడితే ఆ ప్రసాదాన్ని, పెట్టిన ప్రసాదాన్ని మీరు సేకరిస్తే మోకాళ్ళ నొప్పులు లాంటివి, కీళ్ళ నొప్పులు లాంటివి తగ్గుతాయి. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, నేరేడు పండుగ శక్తి ఉంది. అలాగే మీరు భోజనంతో పాటు నేరేడు పండుని కనుక మీరు వడ్డిస్తే వారు అంటే ఎవరైతే ఆ పని చేస్తారో వారికి మంచి భోజనం లభిస్తుంది. ఎప్పుడూ కూడా వారికి మంచి భోజనం లభిస్తుంది శాస్త్రం చెప్తుంది. అలాగే నేరేడు పండుని పుణ్యక్షేత్రాల్లో బ్రాహ్మణులు కనుక తాంబూలంతో దానం చేస్తే మీరు భూదానం చేసినంత ఫలితం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. చూసారా, సీజన్లో వచ్చే నేరేడు పండుని అయ్యవారికి కనుక మనం దానం చేస్తే మనం భూదానం చేసినంత ఫలితం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. అలాగే నేరేడు పండుని ప్రతిరోజు మీకు సీజన్లో దొరికినప్పుడు తింటూ ఉంటే అనారోగ్యం అనేది కలగకుండా ఉంటుంది శాస్త్రం చెప్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఆయుర్వేదంలో అదే చెప్పడం జరిగింది. శాస్త్రంలో ఉన్న ప్రతి విషయం కూడా మన ఆరోగ్యానికి సంబంధించిన విషయాలని మనకి రక్షణగా ఉండటానికి పదార్థాన్ని ఎలా వాడుకోవాలో పెద్దలు చెప్పారు. అలాగే నేరేడు పండుని నల్ల నువ్వులని కలిపి దానం చేస్తే ఎవరైతే శనిగ్రహ బాధలు ఉంటాయో అవి తొలగిపోతాయి. సీజన్లో ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే ఇప్పుడు మనకి పనస పండు కూడా దొరుకుతుంది. పనస పండుని కనుక దేవుడికి నైవేద్యంగా పెడితే వారికి కష్టాలు తొలగి, అలాగే శత్రువులు కూడా ఇబ్బంది పెడుతున్న ఎవరైనా శత్రువులు ఇబ్బంది పెడుతూ ఉంటే శత్రు బాధలు కూడా తొలుగుతాయి. అంటే పనస పండు తొనలు మనం నైవేద్యంగా పెట్టడం వల్ల ఆ ఫలితం ఉంటుంది. మీకు చూపించలేకపోయినా నా దగ్గర ప్రస్తుతం ఇవే ఉన్నాయి, అందుకే ఇవే చూపించాను మీకు. అలాగే యాపిల్, మనం యాపిల్ పండుని కనుక నైవేద్యంగా పెడితే మీరు ఎవరైనా సరే భగవంతుడికి నైవేద్యంగా పెట్టి వారు నిత్యము కనుక ప్రసాదంగా తీసుకుంటారో వారు శ్రీమంతులయ్యి దరిద్ర బాధలు తొలగుతాయని శాస్త్రం చెప్తుంది. కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడో ఒకసారైనా సరే ఖచ్చితంగా యాపిల్ని పెట్టడానికి ప్రయత్నించేయండి. అలాగే ద్రాక్ష పండు, అది నల్ల ద్రాక్ష కానీ తెల్ల ద్రాక్ష కానీ, మీరు ఎవరైతే పక్షపాత రోగాలు నయం కాకుండా ఇబ్బంది పడుతున్నారో వారు ద్రాక్ష పండుని మీరు దేవుడికి నైవేద్యంగా పెడితే మీకు ఖచ్చితంగా పక్షపాత రోగాలు తగ్గుతాయి. అలాగే ద్రాక్ష పండుని నైవేద్యంగా పెడితే చిన్నపిల్లలకు పెట్టిన నైవేద్యంగా పెట్టిన తర్వాత చిన్న పిల్లలకి మీరు ఇస్తే మీరు భార్యాభర్తలు ఎవరి మధ్య గొడవలు ఉంటే గొడవలు అంటే తగ్గిపోయి సుఖంగా సంతోషంగా ఉంటారు. అలాగే పెళ్లి కాని అమ్మాయిల చేత పూజ చేయించి సుమంగళులు కనుక జామ పండు మన ఇంట్లో విరివిరిగా దొరుకుతూ ఉంటాయి, జామ పండు తాంబూలం ఇస్తే అమ్మాయిలకు పెళ్లి వెంటనే కుదురుతుంది. చూసారా, జామ పండు ఇవ్వటం వల్ల కూడా, సుమంగళకు ఇవ్వటం వల్ల కూడా పెళ్లి త్వరగా కుదరడానికి అవకాశం ఉంటుంది. అంత అద్భుతమైన శక్తి పళ్ళల్లో ఉంది. భగవంతుడికి నైవేద్యంగా పెట్టి మీరు సుమంగళకు గనక దీన్ని తాంబూలంగా ఇస్తే పెళ్లి వెంటనే కుదురుతుంది. అలాగే జామకాయని నైవేద్యంగా పెడితే ఎవరైతే షుగర్ వ్యాధి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారో వారికి తగ్గుతుంది. అలాగే జామ పండుని నైవేద్యంగా ఉంచి మనసులో కోరిక ఏదైతే మీరు భగవంతుని నివేదన చేస్తే త్వరగా కోరికలు నెరవేరుతాయి. అలాగే మనం సంకష్ట అంటే గణపతి చాలామంది పూజ చేస్తున్నప్పుడు పెడుతుంటారు. సంకష్టహర గణపతికి జామ పండ్లు నైవేద్యంగా పెట్టి దానం చేస్తే అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం చేకూరుతుంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే పిల్లలకు, చిన్న పిల్లలకి జామ పండ్లు తినేందుకు ఇస్తే ఎవరైతే మానసికంగా రోగంతో బాధపడుతూ ఉంటారో ఆ మానసిక రోగాలు కూడా తగ్గుతాయి. మన పెద్దలు ప్రసాదంలో ఉన్న అద్భుతమైన శక్తులు చాలా చెప్పారు. మీకు ముందు ముందు నేను వీడియోలో అవి కూడా చెప్తాను. మీరు ఎవరైనా సరే మీకు అందుబాటులో ఉన్న ఫలం మీరు నైవేద్యంగా పెట్టి పంచిపెట్టడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే ఈ తేలికపాటి విషయాల్ని 10 మందికి షేర్ చేసి మరింత పుణ్యాన్ని మీరు పొందుతారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.